Navaratri సందర్భంగా నందిగామ ముక్కపాటి నగర్ యూత్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు జరగడం జరుగుతుంది. నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, మైలవరం 4 నియోజకవర్గాల స్థాయిలో ఈ కబడ్డీ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ బహుమతి 13,016, సెకండ్ బహుమతి 8,016, మూడో బహుమతి 5,016, నాలుగో బహుమతి 3,016. ముఖ్య అతిథులుగా నందిగామ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు తంగిరాల సౌమ్య గారు విచ్చేస్తున్నారు. మన బడావత్ అభిమన్యు నాయక్ గారు కూడా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, ఆయన కూడా ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మాకు ఈ కమిటీకి ఆర్గనైజర్ అద్దంకి మహేష్ గారు, తర్వాత కమిటీ సభ్యులు ఉన్నారు. అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు సహకరించవలసిందిగా. టీములు 30 టీములు రిజెక్ట్ అయినాయి. ఈ 30 రిజిస్టర్ అయినాయి. ఈ 30 టీములు కూడా కమిటీ వారికి సహకరించవలసిందిగా, ఈ 3 రోజులు అద్భుతకరంగా ఈ టోర్నమెంట్ జరిగేలాగా మాకు సహకరించాలని ఈ టీంకి, కమిటీ సభ్యులకి, ప్లస్ టీములు ఇచ్చిన వారికి, టీములు కండక్ట్ చేసే వాళ్ళకి, మున్సిపల్ వాళ్ళకి, పోలీసు వారికి కూడా మాకు దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు 5 గంటలకే, 5:30 గంటలకే గ్రాండ్గా ఓపెనింగ్ చేయబోతున్నాం. తంగిరాల సౌమ్య గారు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ ఎస్ఐ గారు, నాయక్ గారు కూడా వస్తున్నారు. 5:30 గంటలకే ఈ టోర్నమెంటు ఓపెనింగ్ జరుగుతున్నది.